ఉందా నువ్వు?
శతకంలోనే మరి ధూర్జటి రాసినాడు.
నువ్వు దేవుడు కనబడినాక శతకం రాశాడన్నావు కదా నువ్వు.
ఎవరు రాసింది?
ధూర్జటి.
ధూర్జటి ఎప్పుడు? ధూర్జటి మన సంబంధం కాళహస్తీశ్వరుడు ఎప్పుడు ఉండింది? తిన్నడు పుట్టినప్పుడు కాళహస్తిలో
నువ్వు కాళహస్తి శతకం ఎప్పుడు రాశాడు ఆయనకు? దేవుడు కనబడినాకే అన్నావు కదా నువ్వు.
దేవుడు నిన్నే వర్ణించినాడు.
ఆహా.
చూడ, తిన్నడు ఈశ్వరుణ్ణి ఎట్లా వర్ణించినాడు అనేది ధూర్జటి తన కవితలో రాసినాడు. అర్థం కాలేదా?
ఆ, ఓకే.
కాళహస్తీశ్వర శతకంలో ఈయన వేటాడుకుంటూ పోతాడు.
అవును. తిన్నడు.
తిన్నడు. ఆయనకేం చిక్కవు ఆ పొద్దు.
సరే.
ఒక చెట్టు కిందకి పోతాడు. అక్కడ ఒక గుడి ఉంటుంది.
ఓకే.
ఆ గుడిలో లింగం ఉంటుంది.
ఆహాహాహా.
పోతే ఆ పద్యం వింటేనే అది వచ్చేది.
ఓకే. ఇది కేవలం ఆయన గురించి చెప్తే వేస్ట్, శతకం కావాలి మనకు, అంతేగాని.
నేను చెప్పడా పద్యము?
అంతే కదా, ఆయన దీని తాత్పర్యం చెప్పుకుంటూ పోతున్నాడు, ఏం జరిగింది, ఏం కదా.
పద్యాలు కావాలి.
మనకు పద్యాలు కావాలి కదా.
ఆంధ్రదేశంలో కనపడుతుంది.
ఈయన దాని తాత్పర్యం చెప్తున్నాడు అనమాట.
తాత్పర్యం అవసరం లేదు. తాత్పర్యం తెలుసు.
అది
ఎన్నో శతకం.
శబ్దాలు కాదు మనకు. మద మతాంగవలదందం హారుల్ మాణిక్యములు మదితల్.
ఆ ఈ శివుడు వాడు పూజ చేసినటువన్నీ చెప్పేశాడు మహాత్మ్యంలో, శతకంలో. ఈ తిన్నడు పోయినప్పటి నుంచి లింగం దగ్గరికి అప్పుడు రాసిన పద్యాలు అవి.
అది స్టార్టింగ్లో ఉంటాయా?
అవి ఎట్లా వస్తాయి? మధ్యలో ఉంటాయి.
ఆ?
మధ్యలో.
మధ్యలో వస్తాయి అంటే అది.
అంటే కథ అంతా, కథ మొదటి నుంచి.
ఇది ఫస్ట్ పద్యం.
ఇగో చూడు, మద మాతంగం గంధర్వులు.
హారల్ ఇష్టీశ్వర.
ఇది 31వ పద్యం ఏమో.
శ్రీకాళహస్తీశ్వర, మదించిన ఏనుగులు, మేనాలు, గుర్రములు, రత్నాలు, పల్లకులు, స్త్రీలు, రంగు రంగుల పట్టుబట్టలు, సువాసన గల వస్తువులు, ఇవన్నీ కూడా మోక్షాన్ని ఇవ్వగలవా? అజ్ఞానులైనటువంటి జనులు ఈ పై వాటన్నిటినీ కూడా మనసులో వాంఛించి రాజుగా సింహద్వారమును
ఇవ్వగలవా ఈయన ప్రశ్నిస్తున్నాడు.
ఇది ఆయన చెప్పుకుంటాడు కదా, లేక ఆయన చెప్పినాడు తెలుస్తుంది.
వ్యర్థముగా రోజులన్నీ గడిపివేస్తున్నారు కదా. 32వ పద్యము. రోసి రోయలు కామీ జనుల
తారునూరు ముఖ్య సౌఖ్యం.